ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్థనా ధూపము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. ప్రార్ధన అనే మందు. నేటి ధ్యానం కొరకు యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. చాలా కాలం క్రితం చైనాకు తిరిగి వచ్చిన ఒక దీర్ఘానుభవం కలిగిన మిషనరీ కథను లూయిస్ బ్యాంక్ చెప్పాడు. ఆ మిషనరీ వచ్చిన రోజున అంతకు ముందే క్రైస్తవ్యములోనికి వచ్చిన ఒక వ్యక్తిని మరియు ఆరుగురు చైనీయులను అతడు కలిశాడు. ఈ ఆరుగురు ఓపియం అనే మత్తు మందుకు బానిసలై చీకటిలో జీవిస్తున్న సమయంలో యేసుక్రీస్తును స్వీకరించారని ఆ తరువాత మిషనరీ తెలుసుకున్నాడు. వారి మంచి ఆరోగ్యాన్ని చూచి ఆశ్చర్యపడిన మిషనరీ వారిని మత్తుమందు నుండి విడిపించటానికి ఏమి మందు ఉపయోగించారని ఆ పాత విశ్వాసిని అడిగాడు. అతడు తన మోకాళ్లను చూపిస్తూ వారిని గూర్చి ఈ విశ్వాసికి తెలిసినప్పటి నుండి వారి కొరకు మోకాళ్ళు కాయలు కాచేలాగా ప్రార్థన చేశానని చెప్పాడు. అంతేకాదు, వారు ఏదైనా సహాయానికి ఇతని దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళిద్దరినీ తన రూములోనికి తీసుకువెళ్ళి మోకరింపచేసి ప్రార్థన చేశానని చెప్పాడు. అలాగ వారు ఇతన్ని కలిసినప్పుడల్లా వారితో కలిసి ప్రార్థన చేయటం, ఇతడు తన వ్యక్తిగత ప్రార్థనలో పదే పదే వారిని గురించి విజ్ఞాపన చేయటం వల్లనే మత్తుమందు అనే క్రూరమైన సంకెళ్ల నుండి విడిపించబడి వారు తమ నోళ్లతో సంతోషగానాలతో ప్రభువును స్తుతించేవారిగా మారినట్లు ఆ విశ్వాసి ఆ మిషనరీకి చెప్పాడు. ప్రియులరా, ఈరోజు మనం చదువుకున్న వాక్య భాగములో విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అని యాకోబు తెలియచేస్తున్నాడు. అనగా విశ్వాసంతో చేసే ప్రార్థన రోగికి ఒక మందు లాంటిది. మీ ఇంట్లో మీ జీవిత భాగస్వామి, లేక నీ పిల్లలు, మీ తల్లిదండ్రులు, లేక మీ బంధువులు ఎవరైనా రోగమునకు గురైనప్పుడు మొదట మీరు ప్రార్థన అనే మందును పుయ్యండి. నేటి దినాల్లో చాలామంది ప్రార్థన తప్ప అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. చివరికి ఆ ప్రయత్నాలన్నీ విఫలమైనప్పుడే ప్రార్థన కోసం pastor గారి దగ్గరికి వస్తారు. అలా కాకుండా మనము మొదటి నుండి, అనగా రోగము వచ్చినప్పటి నుండి ప్రార్థనను క్రమముగా మనము చేసినప్పుడు ప్రార్థన ద్వారా రోగము నుండి విడుదల పొందుకుంటాం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితురా, సోదరి, మీకు కలిగిన రోగమును గురించి మీరు ప్రార్థన చేశారా? అలాగే మీకు కలిగిన రోగమును గురించి ప్రార్థనా సహాయాన్ని కోరారా? ఈ చదవబడిన లేఖనానికి ముందు వచనాలలో యాకోబు మీలో ఎవరైనా రోగి అయి ఉంటే సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారొచ్చి ప్రభువు నామమున అతనికి నూనె రాచి ప్రార్థన చేయవలెను అని చెప్పాడు. ఎవరైతే ఈ విశ్వాస విధానాన్ని అనుసరిస్తారో వారు దేవుని వాక్యాన్ని గౌరవించి లోబడినట్లు అవుతుంది. తద్వారా దేవుడు తన వాక్యానికి విలువనిచ్చి వారిని స్వస్థపరుస్తాడు. దీనికోసం లక్షలు వేలు ఖర్చు పెట్టక్కర్లేదు. నేడే మోకరించి ఎవరికి రోగముగా ఉన్నదో వారి పేరును ఉచ్చరించి ప్రార్థన చెయ్యండి, అద్భుతాలను చూస్తారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న వీక్షకులైన వారిలో ఎవరైనా రోగము చేత బాధపడుతుంటే విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచునని మీరు సెలవిచ్చినట్లు ఇప్పుడే ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని విడిపించి స్వస్థపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.